ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం నుండి మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామివారి సేవ చేసుకుంటూ ఉన్నారు విజయవాడకు చెందిన జిఎన్ రావు గారు. జిఎన్ రావు గారి అనుభవాన్ని శ్రీ సాయిదాస్ స్వామి వద్ద పంచుకున్నారు. శ్రీశైలం హైడ్రో ప్రాజెక్టులో యూడీసీగా ఉద్యోగం చేస్తుంటే జి నరసింహారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఒకరోజు తన ఇంటిలోని ఆవులు పాలు ఇవ్వటం ఆగిపోవటం వల్ల తన పిల్లలకు సరిగ్గా పాలు సమకూర్చడానికి సాధ్యం కాకపోవడంతో బాధపడి తాను నమ్ముకున్న గురుదేవుల వారిని మనసులో ధ్యానిస్తూ, ఇదేమిటి స్వామీజీ, కనీసం పిల్లలకు త్రాగటానికైనా సరిగా పాలు లేక చాలా కష్టపడాల్సి వస్తోందే, ఈ పరిస్థితుల్లో తను ఏం చేయాలి అని మొరపెట్టుకున్నారు. ఆ సమయంలో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ కారయర్ బాణతీర్థానికి కారంగి కృష్ణమూర్తి గారు తదితర భక్తులతో కలిసి వెళ్ళి ఉన్నారు. అయితే మూడవ రోజున శ్రీ పూర్ణానంద స్వామీజీ జిఎన్ రావు గారి ప్రార్థనను మన్నించినట్లు ఒక అద్భుతం జరిగింది. ఆ రోజు ఎక్కడి నుండో ఒక ఆవు ప్రాజెక్టు క్వార్టర్స్లోకి వచ్చి ఈనింది. ఆ ఆవు ఎవరిదో తెలియని జిఎన్ రావు గారు వెంటనే కాలనీలో చాటింపు వేయించి ఆ విషయాన్ని తెలపగా ఎవరెవరో వచ్చి ఆ ఆవును దూడను చూసి ఇది మాది కాదు, ఇది మాది కాదు అని అంటూ వెళ్ళిపోయారు. మరలా రెండు రోజుల తర్వాత కూడా చాటింపు వేయించినా అప్పుడు కూడా వచ్చిన వాళ్ళంతా తమది కాదు అని అంటూ వెళ్ళిపోయారు. అయినప్పటికీ తృప్తి చెందని జి నరసింహారావు గారు ఇప్పుడు ఏం చేశారంటే, తనది కాని వస్తువు సొంతం చేసుకోవటం సమంజసం కాదు అనే ఉద్దేశంతో ఆయనకు తెలిసిన పక్క ఊరిలోని కొందరికి ఈ విషయాన్ని వాళ్ళ వాళ్ళ ఊరి వాళ్ళకి తెలపమనంటూ మళ్ళీ కొన్ని రోజులు వేచి చూశారు. అయితే ఆ ఊర్ల నుండి వచ్చిన వాళ్ళు కూడా ఆ ఆవు దూడ తమవి కాదు అని అంటూ వెళ్ళిపోయారు. చివరకు ఎవరూ రాకపోయేసరికి జిఎన్ఆర్ గారు ఆ ఆవును తమ గురుదేవుల వారు శ్రీ పూర్ణానంద స్వామీజీ తమ పిల్లల కోసం ప్రసాదించారని అర్థం చేసుకున్నారు. అయితే కొన్ని నెలలు గడిచిన తర్వాత జిఎన్ఆర్ గారి ఇంటిలోని ఆవు తిరిగి ఈనింది. దీంతో వాళ్ళ సొంత ఆవు నుండి వాళ్ళకు అవసరమైన పాలు లభించసాగాయి. ఇలా ఉండగా ఉన్నట్టుండి అనుకోకుండా వచ్చిన ఆ ఆవు యొక్క దూడ చనిపోయింది. దీంతో ఆ ఆవు రోగగ్రస్తురాలైంది. ఆ పైన మూడవ రోజుకు దొడ్లోకి వచ్చి చూసిన జిఎన్ రావు గారికి ఆ ఆవు భౌతిక శరీరం కనిపించింది. అలా గురుదేవులు శ్రీ పూర్ణానంద స్వామీజీ కరుణించిన ఆ గోమాత తన బాధ్యతల్ని నిర్విఘ్నంగా నెరవేర్చి వెళ్ళిపోయింది. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్కు మీ వంతు సహకారాన్ని అందించండి.